నమస్తే అండి అందరికీ. ఓం నమా కాళియే సర్వకక్షే ఆకర్షే ఆకర్షే శీఘ్ర మానవ ఆం గ్రీం క్లీం సం గురవే నమః అనే ఈ మంత్రాన్ని స్త్రీ కానీ పురుషే కానీ ఎవరైనా సరే వశపరుచుకోవడానికి, వశీకరించుకోవడానికి ఈ యొక్క మంత్రాన్ని వాడతారండి. ఈ మంత్రం కనుక కేవలం 21 సార్లు కనుక జపిస్తే ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే మనకు ఖచ్చితంగా 24 గంటల్లోనే, అంటే ఒక్క రోజుల్లోనే మనకు వశమైపోతారు. మనం చెప్పిందే వేదం అవుతుంది. మన చుట్టూ కుక్కలాగా తిరుగుతారు. ఇది ఖచ్చితమైన వశీకరణ మంత్రం అండి. ఇది ఈ మంత్రం కనుక వాడితే 24 గంటల్లోనే వశమైపోతారు. భార్య కానీ, భర్త కానీ, స్త్రీ కానీ, పురుషే కానీ, ఎవరైనా సరే, ప్రేమికులైనా సరే అండి. ఇలా చేసుకున్నారంటే ఖచ్చితంగా అయిపోతారు. అలాగే యూట్యూబ్లలో చాలా వరకు మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. దానికి పాల్పడకండి.